నింగి నేల వెలుగులతో వెన్నెల కురవాలా, ఊరు వాడా రంగులతో పండగ జరపాలా. నింగి నేల వెలుగులతో వెన్నెల కురవాలా, ఊరు వాడా రంగులతో పండగ జరపాలా. మబ్బుల్లో తారలే బాజా మోగించాలా, పున్నమిలో చంద్రుడే సింహాసనమవ్వాలా. దేవుడిలా పవర్ స్టారుకే పవర్ఫుల్ గా హారతులిచ్చి బర్త్డే జరపాలా. ధనాదంతరువుల్లో మోత మోగాల, జన జనసేన జెండా ఎగరాల. ధనాదంతరువుల్లో మోత మోగాల, జన జనసేన జెండా ఎగరాల. నింగి నేల వెలుగులతో వెన్నెల కురవాల, ఊరు వాడా రంగులతో పండగ జరపాలా. జనమే మనమని నువ్విలా జనజాతర యాత్రను చేస్తుంటే ఆకాశమైన హరివిల్లు నివ్వదా యుద్ధం చేయమంటూ. న్యాయం ధర్మం బలముగా నువ్వు ముందుకు కదిలిపోతుంటే ఈ పుడమి తల్లి నీ వెన్ను తట్టదా కన్నై కదలమంటూ. పేదల ఆశల ఆకాశంలో సూర్యుడులా నువ్వు ఉదయించు, విద్యార్థుల ఉద్యానవనంలో ఉద్యమములకై జన్మించు. ఆకలి కడుపులో రగిలిన మంటల నిప్పు కనికవై ప్రశ్నించు, కరువు సీమలో నెర్రలు బారిన ఎర్ర నేలవై ఎదురించు. శ్రామికుల రక్తముడికించు, పోరాట బాట పట్టించు, పాలకుల వెన్ను వణికించు, పేదోడి బ్రతుకు వెలిగించు. నూతన చరితకు రేపటి భవితకు వేగు చుక్కవు నువ్వే, చెరిగిపో నీకు నవ్వే తన దంతరువుల్లో.
నమస్తే అండి, నా పేరు డి లోవరాజు, నేను రాష్ట్ర చేనేత కార్యదర్శిని. ఈరోజు రెడ్డి అప్పలనాయుడు పుట్టినరోజు సందర్భంగా స్థానిక శనివారపేట 25వ డివిజన్లో రెడ్డి అప్పలనాయుడు గారి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. దీనికి మా స్థానికులందరూ కలిసి చాలా ఘనంగా చేయాల్సి వస్తుంది. అది ఎంపీపీ స్కూల్ శనివారపేటలో అందరికీ ప్లేట్లు, స్కూల్ పిల్లలకి ప్లేట్లు పంపిణీ జరిగింది, 130 మంది పిల్లలకి. అలాగే రెడ్డి అప్పలనాయుడు గారి పుట్టినరోజు ఇలాగే ఘనంగా జరుపుకోవాలని ఎన్నో పుట్టినరోజులు మేము కోరుకుంటున్నాం సార్.
జననేత, పిలిస్తే పలికే వ్యక్తి, మా ఏలూరు ఇన్ఛార్జ్ రెడ్డప్పలనాయుడు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు శనివారపేటలో లావరాజు గారు అలాగే ఇక్కడ 25 డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో స్కూల్ పిల్లలకు అన్నం ప్లేట్లు పంచడం జరిగింది. అట్లాగే వివిధ ఆశ్రమాల్లో కూడా వాళ్ళు ఆయన పుట్టినరోజు సందర్భంగా భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. హ్యాపీ బర్త్డే రెడ్డప్పలనాయుడు గారు.
ఈరోజు ఒక ముఖ్యమైన రోజు. ఎందుకు అంటే రెడ్డప్పల నాయుడు గారు మా జనసేన ఇన్ఛార్జ్ రెడ్డప్పల నాయుడు గారు బర్త్డే అన్నమాట. అయితే ఆయన ఈ వరదల కారణంగా పుట్టినరోజు చేసుకోను నేను అని చెప్పారు. నిరాడంబరంగా ఉండాలి, నాకు అలా ఇష్టం అని చెప్పి నిన్న మెసేజ్ పెట్టారు. కానీ మేము చేయకుండా ఉండడానికి ఇష్టపడలా. సో ఇక్కడ అందరికీ 25వ డివిజన్ జనసేన తరపున చిన్నపిల్లలకి ఇందిరా కాలనీ గవర్నమెంట్ స్కూలులో ప్లేట్స్, బిస్కెట్స్ అవి పంచడం జరిగింది. జై జనసేన. రెడ్డి అప్పలనాయుడు గారికి హ్యాపీ బర్త్డే.
నా పేరు తేజస్వి. ఈరోజు మా ఇన్ఛార్జ్ రెడ్డప్పల నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ శనివారపేటలో ఉన్న 25వ డివిజన్లో మా లోవరాజ్ అన్నయ్య గారు ఘనంగా ఆయన పుట్టినరోజు వేడుకలు సెలబ్రేషన్ చేస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోము, విజయవాడలో ఇట్లా ఉండడం వలన చేసుకోనని చెప్పారు. కానీ లోవరాజ్ అన్నయ్య ముందుకొచ్చి అందరం చేసుకుందామని చెప్పి ఒక మాట చెప్పగానే మాకు చాలా సంతోషం అనిపించింది. ఇలాంటి పుట్టినరోజులు ఆయన మరెన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రెడ్డప్పల నాయుడు గారికి many more happy returns of the day.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.